ఏం పేరు అన్న?
నా పేరు కుమార్ సార్. నాది హైదరాబాద్ ప్రశాంత్ నగర్ నుంచి వచ్చిన, శివం రోడ్ విద్యానగర్ నుంచి.
ఎక్కడ నుంచి వచ్చావు? ఏంది సమస్య?
మా నాన్నగారికి హెల్త్ బాగాలేదు, కాళ్ళు చీలు పడిపోయినాయి. పోయిన వారం వచ్చాను, ప్రజావాణికి వచ్చాను.
ఎక్కడికి? prajavani.
లెటర్ ఇక్కడ కూడా లెటర్ తీసుకుంటా లేదు. ఏమైందా అని అడిగారు. నేను చెప్పిన సమాధానం ఇట్లా ఫాదర్కి హెల్త్ బాగాలేదు, కాళ్ళు చేతులు పడిపోయినాయి అని చెప్తే పింఛన్ ఆసరా పింఛన్ ఇవ్వట్లేదు, అక్కడ బ్యాంకులు ట్రబుల్ చేస్తున్నారని చెప్పాను. చెప్తే వీళ్ళు ఏమంటున్నారంటే ఏం రాదు మీకు ఆధార్ కార్డు అని, ఇది ఏటీఎం కార్డు రాదని వీళ్ళు చెప్తున్నారు. నిన్న బ్యాంకుకి పోయి అన్నీ కనుక్కున్నా, బ్యాంకుకి పోయినా కనుక్కున్నా కూడా వాళ్ళ మేనేజర్ ఏమంటున్నారంటే మీకు ఏటీఎం కార్డు రాదని డైరెక్ట్ చెప్పేస్తున్నారు.
ఎందుకు ఏటీఎం కార్డు రాదు?
రాదని చెప్తున్నారు. ఎందుకు రాదంటే రాదు అంతే, ఇక మీ నాన్నగారిని తీసుకురా పైసలు తీసుకో. మా నాన్న పోయినా సార్, నేను నాన్న తీసుకుని నాన్న అనలేకపోతున్నాడు, పక్షపాతం, రెండు కాళ్ళు నడుము పడిపోయింది, ఇట్లా ఎత్తుకుని తీసుకెళ్ళి ఇదైతే లేదు ఆయన మొత్తం.
మరి మీ నాన్నని తీసుకుపోవచ్చు.
నేను బ్యాంక్ బుక్ కూడా చూపించిన, వాళ్ళ కొడుకు నేను ఆధార్ కార్డు కూడా చూపించిన, లెటర్ ఇచ్చినా సరిగ్గా లెటర్ రాపించినా కదా నేను, లెటర్ రాపిచ్చే నేను బ్యాంక్కి వెళ్ళినా దానికి కూడా సమాధానం చెప్పట్లేదు మేనేజర్ సారు.
లెటర్ రాపించుకోకపోయినా
నేను ఇయ్యను అంటున్నా, డైరెక్ట్ అకౌంట్ సెక్షన్లో కూడా అదే చెప్తున్నారు, ఏటీఎం కార్డు రాదు మీకు, పింఛన్ పడుతుంది, ఆ పింఛన్ గురించే కదా మేము వెళ్ళేది, పింఛన్ పడుతుంది, మరి పింఛన్ పైసలు ఇయ్యను సార్, నేను సంతకం పెడతా అన్న.
పింఛన్ వస్తుందా పోనీ?
అట్లా ఇదే అయ్యా, ఏం చేసుకుంటావు చేసుకోపో, ఏం చేసుకుంటే మీ ఆధార్ తీసుకొచ్చిన నేనే ఏటీఎం కార్డు రాదు, నేను పింఛన్ ఇయ్యను నీకు. నేను అన్ని ఆధారాలు చూపిస్తున్నా sir, ATM card, Aadhaar card, ration card అన్నీ చూపిస్తున్నా. ఇంట్లో చేసేటోళ్ళు ఎవ్వరు లేరు, గరీబోళ్ళు మేము ఇట్లా చేస్తే ఎట్లా, మేము దొంగతనం చేస్తలేం కదా, ఏటీఎం కార్డు ఇయ్యను సార్, మేము తీసుకుంటాం పైసలు అంటున్నాం, ఇయ్యమని డైరెక్ట్ చెప్పేస్తున్నాడు ఆయన. ఏం చేసుకుంటావు చేసుకోపో, నీకు ఇయ్యము, మీ నాన్న ఏమైతే మేము ఏం చేయాలా అంటున్నాడు డైరెక్ట్ మేనేజరే చెప్తున్నాడు ఆయన డైరెక్ట్. ఈడ చెప్తే ఈడ సమాధానం చెప్పట్లేదు, ఈడ కూడా ఇయ్యరు.
ఏమంటారు ప్రజావాణిలో?
prajavani మేము లెటర్ తీసుకోమంటున్నారు, మేము లెటర్ తీసుకోము, అది బ్యాంక్ది నీకు సంబంధించిందా అని చెప్తున్నారు వీళ్ళు కూడా. మీ నాన్న తీసుకెళ్ళాలి, అదే సమాధానం చెప్పిన, నాన్న నడలేకపోతున్నాడు, నడుము పడిపోయింది, కాళ్ళు జల్లి పడిపోయినాయి అని చెప్పినా సార్ నేను. మేము తీసుకోము లెటర్ అని వీళ్ళు కూడా చెప్తున్నారు. మరి ఏం చేయాలో చెప్పండి వీడియో వాళ్ళు. మీరు కూర్చొని ఎత్తి బాదుకోవాలా మేము కూర్చుని ఇక్కడ? అక్కడేమో నాన్న హాస్పిటల్ తీసుకెళ్ళాలి, వారం వారం వస్తున్నాం నా ఇక్కడికి, వచ్చినా కూడా ఏం తీసుకుంటా లేదు, మరి ఏం చేయాలి చెప్పండి.
పింఛన్ పైసలు రావట్లేవు ఇప్పుడు?
పడుతున్నాయి, మేమేమంటే నాన్న నడలేకపోతున్నాడు, ఈ లెటర్ చూపించిన సరే ఇయ్యండి సార్, నాకేం ఇయ్యండి వాళ్ళ కొడుకునే అని చెప్పాను. ఇయ్యమంటున్నాడు ఆ బ్యాంక్ మేనేజర్,
డబ్బులు పడుతున్నాయి కానీ మీకు ఇవ్వట్లేదు.
ఇవ్వట్లేదు, ఇవ్వనని చెప్తున్నాడు డైరెక్ట్. కొన్ని ఏటీఎం కార్డు ఇయ్యండి, మా నాన్న తీసుకొని మేము ఏదో చేసుకుంటాం ఏర్పాటు అని చెప్పినాం. ఏటీఎం కార్డు ఇవ్వం, పైసలు పింఛన్ పైసలు కూడా ఇయ్యమని చెప్తున్నారు. ఏం చేయాలో చెప్పండి మీరు. ఏం నెత్తి బాధ
ప్రజాపాలన అంటారు, మీ సమస్యలు ఎందుకు పట్టించుకోవట్లేదు మరి ఇట్లా?
ఏం పట్టించుకుంటలేదు సార్, ఏం చేయాలి? వచ్చినాం పోతున్నాం, పోయిన వారం వచ్చినాము, మళ్ళీ పట్టించుకున్నాం, మళ్ళీ ఈ వారం వచ్చినాము, మళ్ళీ మంగళవారం వచ్చాము, ఏం పట్టించుకుంటలేదు.
ఇలా మంగళవారం శుక్రవారం ఇట్లా తిరుగుతూనే ఉండాలా?
తిరుగుతూనే ఉంటాం మరి, తిరగాలి మరి, మన అవసరం మీరు తిరగాలన్నాయా అంటున్నారు, డైరెక్ట్ చెప్తున్నారు వాళ్ళ ఆఫీసర్లే. మీ అవసరమయ్యా, మా అవసరం అది, మీ బాధలు ఉంటే చెప్పుకోరంటే బాధలు చెప్తే అర్థం చేసుకుంటారు కదా. ఏం చేయాలి మీరు చెప్పండి. వీడియో వాళ్ళు prajavani కూడా మేము చెప్పినాము, బ్యాంక్ వాళ్ళు చెప్పినాము, అన్నీ చూపిస్తున్నాము. ఇంకేం చేయాలి చెప్పండి. నెత్తి బాదుకోవాలా, నేను దేని వేలు పట్టాలి, మా నాన్న మేము చావాలంత ఇంట్లో అమ్మ చనిపోయింది, ఇక నాన్నే నేనే ఉందాము, ఇక అమ్మది ఉంది కదా, అమ్మ కూడా చనిపోయింది 2000.
బాగా గంట పెద్ద మాట అంటున్నావు
మరి ఏం చేయాలి సార్? మరి నెత్తి బాదుకోవాలి, ఏం చేసేది లేదు. ఇక ఆడ బ్యాంక్ వాళ్ళు పట్టించుకోరు, ఇక్కడ prajavani లో పట్టించుకుంటలేదు. ఎన్నిసార్లు తిరుగుతాను చెప్పండి. ప్రశాంత్ డ్యూటీలు మానేస్తే డ్యూటీలు జీతాలు కట్ అవుతున్నాయి, 5-6 వేలు జీతం ఇస్తారు.
ఏం డ్యూటీ చేస్తావు?
నేను కాంట్రాక్ట్లో పనిచేస్తాను సార్, కాలేజీలోని హోటల్ మేనేజ్మెంట్ కాలేజీ ఉంది, అందులో పనిచేస్తా.
అటు తిరగలేక అటు జాబ్లు.
తిరగా జాబులు పోతున్నాయి. పోయిన వారం వస్తే జీతం కట్ అయిపోయింది, ఈ వారం పోతే అక్కడ సార్లు తిరుగుతున్నారు. నీకు ఇదే పని అంటే ఇక నాన్న గురించి అయినా పట్టించుకోవాలి కదా, ఆయన లేవలేని పరిస్థితి, ఇంట్లో మళ్ళీ ఇంట్లో పని చేసుకోవాలి.
వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి ఇస్తారా డబ్బులు మరి?
అదే మేము చెప్తుంటే వాళ్ళు సీరియస్ అవుతారు కదా, వాళ్ళు బ్యాంకులు కూడా సీరియస్ అవుతున్నారు, ఏం పట్టించుకుంటారు. పోతే పోవాయి పోయి ఆడపోయి చెప్పుకుంటాం చెప్పి బ్యాంక్ వాళ్ళని ఈడ పోతేనే ఈడ సమాధానం ఇట్లా ఉన్నది.
సరే మీకు సజెషన్ ఇవ్వాలి కానీ పోతే పో ఎవరు తెచ్చుకుంటారు.
సొల్యూషన్ ఏం లేదు సార్ ఇక్కడ. సొల్యూషన్ ఏడం చెప్పండి. బ్యాంకు వాళ్ళు అదే మాట మాట్లాడుతున్నారు, ఇక్కడ ఇదే మాట మాట్లాడితే సొల్యూషన్ ఎవరు ఇస్తారు?
ఎట్లు
అక్కడక్కడ చెప్తుంటే ఏమో ఈ సీఎంలు పిఎంలు ఏమంటారు, మేము చేస్తాం, హెల్పింగ్ చేస్తాం. మొన్న నరేంద్ర మోడీ గారు కూడా అదే మాట, మీకు హెల్పింగ్ చేసేస్తాం, అది చేసేస్తాం అని వాళ్ళు కూడా అంటున్నారు. ఇక్కడికి వస్తే ఇదే సమస్య ఉన్నది.
ఎట్లుంది ప్రజాప్రభుత్వం మరి? revanth reddy చూసినప్పుడు సంక్షేమ పథకాలు ఇస్తున్నారట మొత్తం.
ఏం ప్రభుత్వం సార్, తిరిగి తిరిగి ర్యాష్కి వస్తుంది. ఏం పథకాలు ఏమి లేదు. ఇల్లు అప్లికేషన్ పెట్టినాము, ఇల్లు కూడా రాలేదు.
కరెంటు సిలిండర్ వస్తున్నాయా? 500
ఏం వస్తలేవు, అదే సిలిండర్లో ఏం లేదు, ఏం వస్తలేవు, ఏమి ఇవ్వట్లేదు సార్.
500కే ఇస్తున్నాడు కన్నా.
అడిసి 500కి అదే రేటు బట్టి ఇస్తున్నారు మాకు. 1200 తీసుకుంటున్నాడు, మొన్ననే బుక్ చేసినాం 1200 తీసుకున్నాడు. 500 బ్యాంకులో పడతాయి మీకు, అవి పడతాయి అన్నాడు. ఆ బ్యాంకులో కూడా ఏం పడతలేవు ఫాదర్ పేరు మీద. ఏం పడుతున్నాయి చెప్పండి?
పోనీ ఫ్రీ కరెంట్ అని వస్తుందా?
ఫ్రీ కరెంట్ ఆడ బిల్లు కడుతున్నాం కదా మేము, రెంట్కుంటున్నాం, కరెంట్ బిల్లు కడుతున్నాం.
రెండు బిల్లు కడుతున్నారు.
400 పోయిన నెల 2 నెలలు బిల్లు ఒకటేసారి వచ్చింది. బిల్లు కట్టాలన్నాడు, కరెంట్ తీసుకుపోతున్నాడు ఆయన. బిల్లు కట్ట కరెంట్ బీకుతాం అంటున్నాడు. మరి ఇంకేం చేయాలి? అన్ని మా పీకా కొట్టున్నాడు.
బిల్లు కట్టకపోతే కరెంటు బిక్కపోతాడు.
మళ్ళీ హౌస్ ఓనర్లు ఏం పట్టించుకోరు, మీ ఇష్టమయ్యా మరి కరెంట్ బిల్లు వచ్చింది కట్టాలని వాళ్ళు అంటారు. మరి కట్టాలి, మరి సపరేట్ మీటర్ ఉంది. 470 రూపాయలు ఈ నెల కరెంట్ బిల్లు వచ్చేసింది మొత్తం.
సామాన్య పరిస్థితి ఇట్లుంది, మరి ఏంది పరిస్థితి తర్వాత?
పరిస్థితి అంటే ఇంక ఎట్లయినా సార్ తిరగాల్సిందే, మన పని అయిన వరకు తిరగాలి, పని అవ్వకపోతే కథమే, దేనికైనా వీడు చావాలంటే ఇంతమంది తాగాలి. మరి ఆయన ఏం చేస్తాడు?
మరి కింది కోసమని మనం ప్రభుత్వం తెచ్చుకుంది చచ్చిపోనీకేనా?
మరి ఎందుకు మరి అయ్యప్ప అంటున్నారు వచ్చి, అయ్యి ఓటు ఈ ఓట్లు అయ్యి అని అంటారు. ఓటు వేసినారు పక్క తప్పించుకున్నారు, ఎవరు ఏ మంత్రులు కనబడరు. మా ఇంటి దగ్గర హనుమంత్ రెడ్డి ఉన్నాడు, డీడీ కోళ్ళ హనుమంత్ రెడ్డి, వాళ్ళ ఇంటికి పోతే నేనేం చేయాలో ఆయన చేతులు ఎత్తేసింది. ఇది కూడా చూపించిన, ఇట్లా అవుతుంది సార్ అంటే హనుమంత్ రెడ్డి సార్ ఏమన్నాడు, నేనేం చేయలే, నా చేతిలో ఏం లేదు.
ఇక్కడ చిన్న ఏటీఎం సమస్యని పరిష్కరించలేకపోతా ఉన్నారు, ఇంత పెద్ద సమస్యలు.
మరి ఏటీఎం సమస్య పలికించకపోతే ఇంక పెద్ద సమస్యలు ఏం చేస్తాడు ఆయన?
రోజు ఒక రాజకీయం నడుస్తుంది ఈడ. ఎంతో మంది వచ్చిపోతున్నారు, అవి వస్తాయో తెలియదు, రావో తెలియదు. నా తెలుసు అవి రావని అనుకుంటున్నాం సార్ మేము.
prajavani పేరుకే అంటావా?
అంతే మరి పేరుకే ఉంది, ఏమొస్తున్నాయి చెప్పండి. ఎన్ని నెలలు అవుతుంది? 6 నెలలు అయిపోతుంది నేను వచ్చి. ఇంతవరకు ఎంక్వైరీ లేదు, ఇల్లు లేవు, ఏమి లేవు ఈడ. ఏటీఎం కార్డు సమస్య చేయకపోతే ఇల్లు సమస్యలు మీరు ఏం చేస్తారు? కోరింటి గారి మీటింగ్ పెట్టింది మా ఇంటి దగ్గర, కోరింటి హాస్పిటల్ చౌరస్తాలో మీటింగ్ పెట్టిండు. అవి ఇచ్చేస్తాం ఇవి ఇచ్చేస్తాం అన్నాడు. వస్తే ఏమీ లేదు ఇక్కడ. ఇక్కడికి వస్తే ఒక సమాధానం లేదు. మీరు ఏమైనా సమస్య ఉంటే ప్రజావాణికి రండి అంటున్నాడు. సమస్యలు చెప్తేమో పక్కకు తప్పించేస్తున్నారు. ఈడ సమాధానం ఏం లేదు సార్. ఇక వీడియో వల్లే మీరు ఏమైనా చేయాలి.
ఉన్నారా ఎవరైనా మంత్రులు, ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రి గాలికి వదిలేసిరా?
ఎవరు ఆఫీస్లో ఎవరున్నారు సార్? అంతే ఎంప్లాయీలో ఉంటారు ఆడ, గవర్నమెంట్ ఎంప్లాయీలు ఉంటారు ఆఫీసులో, కలెక్టర్లు ఆడ ఎందుకుంటారు?
మరి ఇచ్చే లాభం మరి మంత్రులు వీళ్ళు ఏంది?
వాళ్ళు ఏం చేయరు, రాసుకుంటారు, పక్కన పెట్టేస్తారు. వాళ్ళు అవకాశం ఉన్నప్పుడు ఇస్తారు, అవకాశం ఉన్నప్పుడు బయటకు పోండి అంటారు. అంతే. వాళ్ళ అనుచరులకి మాత్రమే చేసుకుంటారు సార్. prajavani అంటే వాళ్ళ అనుచరులకే, సామాన్య మానవులకి ఏమి లేదు ఈడ, ఏం లేదు, తిరుగుడి తప్ప ఏం లేదు ఈడ.
సామాన్య మానవులకి ఇది న్యాయం జరగట్లేదా?
బస్ ఛార్జీలు పెట్టుకొని 40 రూపాయలు పెట్టుకుంటూ వచ్చినాము. పోయిన వారం మంగళవారం వచ్చి నడుచుకుంటూ వచ్చిన. ఏం చేయాలి చెప్పండి?
ఎక్కడెక్కడి నుంచో వస్తారట ఇక్కడికి, వందలు వందలు.
మరి ఏం చేయాలి సార్? మరి prajavani అంటే ఏమైనా సమస్య ఉంటే వస్తాం కదా. మనం పోయిన మంత్లో 7వ తారీఖు వచ్చినాము, పెట్టాము, ఏమన్నారు. మళ్ళీ ఇప్పుడు వచ్చాను, పోయిన వారం వచ్చాను, మళ్ళీ మంగళవారం వస్తున్నాము. ఏం సమస్య లేదు, తీర్చే సమస్య అంటే లేదు ఈడ. ఏం సమస్య తీర్చలేదు. చిన్న ఏటీఎం కార్డే మీరు చేయలేకపోతే ఇల్లు సమస్యలు, ప్రజా సమస్యలు ఏం చేస్తారు మీరు? అయ్యా అప్ప ఏ మార్పు ఉంది సార్?
మార్పు మంచిగుందా మరి revanth reddy
ఏ మార్పు? అదే మార్పు ఉంది. పాత ఎమ్మెల్యేలు అదే ఉంది, ఇప్పుడు వచ్చే ఎమ్మెల్యేలు అదే మార్పు ఉంది. ఏ మార్పు లేదు హైదరాబాద్లో, ఏ మార్పు లేదు.
అంతేనా?
ఈ వీడియో వల్ల ఏదైనా సమస్యలు పట్టించుకోవాలి సార్.
ఏం చెప్తూ revanth reddyకి ఏం చెప్తూ?
ఏం జరిగా ఏటీఎం కార్డు ఇవ్వట్లేదు, మా సమస్య అర్థం చేసుకోండి సార్. కొంచెం ఇంత దూరం నుంచి వస్తున్నాం మేము. ఏం సమస్య ఉందో మీరు అర్థం చేసుకుని మాకు సాయం చేయాలి.
ప్రజావాణిలో ఎవరైనా సమస్య
ప్రజావాణిలో కంప్లీట్ చేసినాము, ఏమైనా సాయం చేయాలి మాకు. చేయకపోతే చాలా ప్రాబ్లం అయిపోతుంది. బ్యాంకు వాళ్ళు కూడా ఇదే సమాధానం చెప్తున్నారు సార్. మేము ఏం చేయలేము, అంత గవర్నమెంట్ సొమ్ము అంటున్నారు వాళ్ళు.
పేదల మీద.
పేదవాళ్ళు మేము, గరీబోళ్ళం, మీరే సాయం చేయాలి.